హాయ్ డియర్స్, ఎలా ఉన్నారు? last minute, ఎస్ అండి, last minute. ఆ లాస్ట్ మినిట్కి ఉన్న పవరే వేరండి. కొన్నిసార్లు అది చాలా ప్రీషియస్ అవుతుంది, కొన్నిసార్లు చాలా వాల్యుబుల్ అవుతుంది, కొన్నిసార్లు చాలా వెయిటేజ్ తీసుకుంటుంది. యా, చాలా చాలా విలువైనదండి. యా, ఒక్కసారి మనం చెప్పొచ్చు, nothing makes you more productive than the last minute. Exactly. Maybe చాలామంది మేబీ కొన్ని డేస్ ముందు నుంచి, కొన్ని అవర్స్ ముందు నుంచి ఎంత వర్క్ చేస్తారు, బట్ లాస్ట్ మినిట్లో ఎంత క్విక్గా ఎంత ర్యాపిడ్ స్పీడ్తో వర్క్ చేస్తారంటే అది చాలా పవర్ఫుల్ అయిపోతుంది ఆ last minute అనేది. యా, ఆఫీస్లో మనం ఒక ప్రాజెక్ట్ సబ్మిట్ చేయాలంటే యా లాస్ట్ టైం వచ్చేటప్పటికి చక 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 చేసేస్తూ ఉంటారు. మేబీ హౌస్ హోల్డ్స్ అయినా సరే, ఒక పండుగ వస్తుందన్న ఫెస్టివల్ ముందంతా స్లోగా చేసి లాస్ట్ డే లేదా లాస్ట్ అవర్స్లో చాలా ఫాస్ట్గా. మేబీ ఇది చాలా చాలా థింగ్స్కి అప్లై అవుతుందని చెప్పొచ్చండి మనం. ఎగ్జాక్ట్లీ. అండ్ గేమ్స్లో చూస్తే మనం చాలాసార్లు అబ్జర్వ్ చేయొచ్చు. Yeah, competition between so many people or competition between two people. Yeah, ఇద్దరికి పెడితే ముందైతే అనుకుంటాము వేరే ఒక ఫస్ట్ నెంబర్ 1 విన్ అవుతారేమో అని, బట్ అనుకోకుండా లాస్ట్ మినిట్లో మన తలకిందలు చేసేలా the second one ఎవరైతే ఉన్నారో అది హై జంప్ చేయడం వల్ల, లేకపోతే వాళ్ళు చాలా చక్కగా ప్లే చేయడం వల్ల ఆ సెకండ్ పర్సన్ విన్ అవుతారు. యా, క్రికెట్లో కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చండి. ముందు ఓవర్స్ అంతా ఒక టార్గెట్ స్కోర్ ఇస్తారు కదా ముందు ప్లే చేసిన వాళ్ళ టీం, అది రీచ్ అవ్వడానికి వీళ్ళు కొంచెం స్లోగా ఆడుతూ ఉండొచ్చు. మేబీ ఈ టీం ఓడిపోతుందిలే అనుకునే తరుణంలో లాస్ట్ మినిట్లో లాస్ట్ అవర్లో అలా వీళ్ళు ప్లే చేస్తారు. ఏకంగా 2-3 సిక్స్లు ఒక 4 ఫోర్లు తీసారంటే ఖచ్చితంగా ఏదైతే సెకండ్ టీం ఉందో టార్గెట్ క్రాస్ చేయడమే కాకుండా వీళ్ళు విన్ అవుతారు. అంచనాలు తలకిందలు చేసేసారు రా బాబు అనుకుంటారు కదా అండి. యా, అలా ఉంటుంది. ఇంకా స్టడీస్ విషయంలోకి వస్తే ఎడ్యుకేషన్లో కొండంత సిలబస్, ఏదో సాంగ్లో ఉన్నట్టు కొండంత సిలబస్ తరగనే తరగదు అని. బట్ యా, ముందు డేస్ నుంచి ఎన్నో అవర్స్ చదివిన అవని సిలబస్ లాస్ట్ పీక్ టైంలోకి వచ్చేటప్పటికి గబగబా చదివేస్తారు. యా, స్టూడెంట్స్కి ముందైతే ఎంత కష్టపడినా ఆ రాని క్వశ్చన్ 1 or 2 hour పట్టే చదవడానికి టైం తీసుకునే క్వశ్చన్ ఏదైతే ఉందో అది 5 to 10 మినిట్స్లో వాళ్ళకి వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు సబ్ కాన్షియస్ మైండ్ ఓపెన్లో ఉంటుంది, ప్లస్ ర్యాపిడ్ స్పీడ్గా వాళ్ళు గ్రాస్ప్ చేయగలరు, వాళ్ళ పర్సీవ్నెస్ ఆ పర్సెప్షన్ అంత ఫాస్ట్గా వాళ్ళు మైండ్ వర్క్ చేస్తూ ఉంటుంది. యా, మామూలు నార్మల్ టైంలో కాన్షియస్ మైండ్తో చదువుతూ ఉండొచ్చు, అందుకే చాలా టైం తీసుకుంటుంది. ఈ సబ్ కాన్షియస్ మైండ్తో చదవడం వల్ల చాలా ఫాస్ట్ ఫాస్ట్గా థింగ్స్ అన్ని చేసేయడం జరుగుతుంది కదా అండి.
ఇదంతా మనం పాజిటివ్ సెన్స్లో చూసినప్పుడు. అదే నెగిటివ్ సెన్స్లోకి వెళ్ళినప్పుడు, ఒక హ్యూమన్ లైఫ్కి last minute ఎంత ప్రీషియస్ అంటే చివరి రోజులు అంటాం కదా, ఆఖరి గడియలు అంటే ఒక వ్యక్తి చనిపోయే ముందు చెప్పలేమండి, అది చాలా వర్ణాతీతం అనమాట ఆ బాధ. ఎందుకంటే లాస్ట్లో వాళ్ళు ఇలా చేశారు అలా చేశారని కూడా అనుకుంటాం కదా. చూడండి, జీవిత మజిలీలో ఎన్నో మలుపులు చూసిన జీవన ప్రయాణం ఊపిరి ఆగిపోయే క్షణమే మన ఆఖరి క్షణం. వర్ణాతీతమైన శోకసంద్రంలో ఎందరినో ముంచేసే సమయం. ఆ జీవితపు చివరి ఘట్టాలను ఎవరూ మరవలేనంతగా గుర్తు చేసుకునే తరుణం. అవునండి, వాళ్ళు చనిపోయే ముందు ఇలా చేశారు, లాస్ట్ వీక్ ఆ వ్యక్తి ఇలా చేశారు, వాళ్ళతో మేము ఇలా టైం స్పెండ్ చేసాం, నాతో ఫోన్లో ఇలా కాన్వర్జేషన్ మాట్లాడారు, బట్ తను చాలా మంచి వాళ్ళు, ఎన్ని మంచి పనులు చేశారు, ఎన్ని సజెషన్స్ ఇచ్చారు అంటారు, అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. ఈవెన్ దో వాళ్ళు చూడరని తెలుసు కూడా, అదేదో ముందే వాళ్ళకి అప్రిషియేషన్స్ ఇస్తే ఆ చనిపోయిన వ్యక్తి చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవారు కదా అండి. ఇప్పుడైతే ఆ వ్యక్తి చూసుకోలేరు, బట్ తన రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సేద తీరుతారు, ఓ నిజంగానే ఎంత మంచి వాళ్ళు కదా మా వాళ్ళు అనుకుంటారు. అవునండి. నెక్స్ట్ చూడండి, అదే అర్ధాయుష్తో మారిస్తే సగంలో ఆ డిపెండెంట్స్ ఉంటారు కదా, వాళ్ళ బాధ వర్ణాతీతం, చెప్పలేము ఇంకా. ఎస్ అండి, జీవిత తొలి మజిలీ ఎంతమందిని నవ్విస్తుందో తెలియదు కానీ, అంటే ఒక బేబీ పుట్టినప్పుడు బర్త్, వాళ్ళు భూలోకం మీదకి వచ్చినప్పుడు హ్యాపీ ఫీల్ అవుతారు, ఎవరైతే ఇంట్లో వాళ్ళు ఉన్నారో వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. బట్ ఆఖరి క్షణం మాత్రం ఎందరినో కన్నీటి వీడ్కోలతో మరోలేని చేదు జ్ఞాపకంగా మిగిలిపోతుంది. ఎందుకంటే మన డిపెండెంట్స్ ఉంటారు, రిలేటివ్స్, ఫ్రెండ్స్, ఎంత సర్కిల్ అండి మన లోకం. అదే ఎక్కువ కలుపుగోలుగా ఉండేవాళ్ళు అయితే చాలా లోకం చాలా పెద్దగా ఉంటుంది, వాళ్ళ విడత ఎంతో మందిని హర్ట్ చేస్తుంది. కొంతమంది సమాజ శ్రేయస్సు కోరే వాళ్ళైతే లెక్కలేనంత మంది వాళ్ళు చనిపోయినప్పుడు చాలా బాధపడుతూ శోకసంద్రంలో అశ్రులు కారుస్తూ ఉంటారు. సో ఆఖరి నిమిషం అనేది ఒక హ్యూమన్ లైఫ్లో మాత్రం చాలా చాలా ప్రీషియస్ అండి. చనిపోయే వాళ్ళేమో వాళ్ళ ఆఖరి కోరిక తీర్చుకొని కొంతమంది తీరక కొంతమంది చనిపోతారు. వాళ్ళు తీరని లోకాలకి వెళ్ళిపోయాక వెనకాల వారి బాధ మాత్రం మనం చెప్పలేం కదా అండి. Thank you all, thank you everyone. మీ వారు ఎవరైనా చనిపోతే వాళ్ళకి కూడా మన తరపున ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ ధన్యవాదాలు ఫ్రెండ్స్. మీ Rahitha signing off.